Good morning friends, I'm Sharma from Best Luck Trade. Best Luck Trade అనుసంధానం మీరు ట్రేడ్ చేయాలనుకుంటే మీ యొక్క ఆర్థిక నిపుణుల సలహాల మేరకు సూచనలు పాటించి ట్రేడ్ తీసుకోండి. ట్రేడ్ ముందుగా మీకు ప్రజెంట్ చేయడం కోసం స్పీడ్గా చెప్తున్నాను. Now we are going to the trade particulars. Gold అండి. గోల్డ్లో సెల్ ఆన్ హై ప్లాన్ చేసుకోండి. ఎక్సలెంట్గా లెవెల్స్ బాగున్నాయి. As per Best Luck Trade parameters, all trade indicators, tools, volumes, everything పరిశీలి చేసిన తర్వాత ట్రేడ్ని కన్ఫర్మ్ చేయడం జరిగింది. ఇమ్మీడియట్గా మీరు ఈ లెవెల్స్లో ప్లాన్ చేసుకొని మీ యొక్క ఫండ్ క్యాపిటల్ని బట్టి ప్లాన్ చేసుకోవచ్చు. Sell on high friends, target వచ్చేసి 3361, 62 వేసుకోండి. 61,500 to 62. Now it is trading at 3365 friends. Lot size 0.02 కనుక తీసుకున్నట్లయితే మీరు లాట్ సైజ్ 0.02 తీసుకుంటే జస్ట్ ఓన్లీ మార్జిన్ 3.36 తీసుకుంటాడు, $3.35. సో మనం ఇక్కడ ప్లాన్ చేసుకున్నాం ఫర్ ఎగ్జాంపుల్. ఓకే, సో దీని టార్గెట్ వచ్చేసి మనకి ఎంత పడుతుంది ఇప్పుడు? ఇది కనుక టార్గెట్ అచీవ్ అయితే మనకి ఎంత పడుతుంది అనేది తెలియాలి కదా మనకి. On investment of $3 we are going to get almost $5 friends, almost $6. On investment of $3.35 we are going to get $6. Levels, ఈ లెవెల్స్లో మీరు ప్లాన్ చేసుకోవచ్చని పారామీటర్స్ అన్నీ చూసిన తర్వాత బెస్ట్ లక్ ట్రేడ్ ప్లాన్ చేసిన ట్రేడ్. సో మీ యొక్క ఆర్థిక నిపుణుల సలహాలు సూచనలు కూడా పాటించి దాని ప్రకారం మీరు తీసుకుంది ఎడ్యుకేషనల్ పర్పస్ ఈ వీడియోని ముందుగా మీకు ప్రజెంట్ చేయడం జరుగుతుంది. మంచిగా లాభాలు ఒడిచి పట్టుకోండి. మీరు చేయాల్సిందల్లా ఒకటే, మీ యొక్క ఫ్రెండ్స్ గ్రూప్లోను సర్కిల్స్లోను ఛానల్ యొక్క లింక్ని ప్రమోట్ చేసి ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ని వచ్చేలా ప్లాన్ చేయండి. ఇలాంటి ట్రేడ్స్ ముందుగా మీకు అందించడానికి బెస్ట్ లక్ ట్రేడ్ ఎప్పుడు ముందుంటుందని మరోసారి తెలియజేస్తూ మీ Sharma from Best Luck Trade. Bye.